హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
పుట్ట.
ఈ వీడియో దసరా తర్వాత చూస్తారేమో. అందరికీ హ్యాపీ దసరా. దసరాకి నేను షాపింగ్ చేశానండి. పెద్ద షాపింగ్ ఏం కాదు, చిన్న షాపింగే. ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను చూడండి. మాంగళ్య మాంగళ్య షాపింగ్కి వెళ్ళామండి. అక్కడ ఏమేమి తీసుకున్నానో చూపిస్తా. నేను చీరలు తీసుకుందామని వెళ్ళా, కానీ నాకు డ్రెస్సులు నచ్చాయి, అందుకే డ్రెస్సులు తీసుకున్నా. చూడండి, ఆఫర్లో బాగున్నాయి. త్రీ పీసెస్, క్లాత్ కూడా సూపర్ ఉందండి. చూడండి బాగుంది. టాప్ ప్యాంట్ క్లాత్ కూడా బాగుందండి. ప్యాంట్ ప్లాజో ప్యాంట్ అండి. ఇంకా చున్నీ, చున్నీ అయితే హైలైట్ అసలు, సూపర్ ఉంది అసలు. చాలా పెద్దగా వచ్చింది అసలు చున్నీ అయితే. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. స్టాప్ చేయలేదు. చూసారు కదండి ఎంత బాగుందో చున్నీ. దీని కాస్ట్ చెప్తే మీరు షాక్ అవుతారు అసలు. దీని కాస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి, అంటే త్రీ డ్రెస్సెస్. ఇది ఫైవ్ హండ్రెడే పడ్డదండి. ఈ త్రీ పీసెస్ ఫైవ్ హండ్రెడే. ఎంత బాగుందో క్వాలిటీ, చాలా బాగుంది, నాకు బాగా నచ్చిందండి. ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇది ప్లాజో, ఇది కూడా క్లాత్ అయితే సూపర్ ఉందండి. ఇది ప్లాజో ప్యాంట్, దీనికి టాప్, చున్నీ రాలేదు దీనికి. చూడండి ఎంత బాగుందో. ఇది ఇది డబల్ ఎక్సెల్ అండి. నాకైతే ఎక్సెల్ వస్తుంది, కానీ నేను ఇంకా స్టిచ్చింగ్ చేసుకుంటా. ఇక ఇంకా స్టిచ్చింగ్ ఇంత పడుతుంది అనుకుంటా. బాగుంది క్లాత్ అయితే చాలా బాగుంది. దీనికి హ్యాండ్స్ రాలేదనుకోవద్దు, ఇక్కడ దీంట్లో చూపిస్తాను. ఏదని హ్యాండ్స్ లోపల వచ్చిందండి, పెద్దగానే వచ్చింది. ఇగో ఇది హ్యాండ్స్ పెద్దగా వచ్చింది, బాగుంది. క్లాత్ అయితే సూపర్ ఉంది. ఇదేమో చూడండి సెవెన్ హండ్రెడ్ పడిందండి ఈ పీస్. క్వాలిటీ బాగుంది, సెవెన్ హండ్రెడ్ పడింది. ఇంకొకటి ఇది టూ, ఇవి కూడా టూ పీసెసేనండి, చూపిస్తాను.
ఇది కూడా ప్లాజోనే, ప్లాజో క్లాత్ అయితే చాలా బాగుంది. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుంది ఈ ప్లాజో. ఇదేమో టాప్, క్లాత్ బాగుంది, చాలా స్మూత్గా ఉందండి, చాలా బాగుంది. కట్, ఇది కట్ వర్క్. దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ అండి, త్రీ పీసెస్ అంట. అంటే ఈ డ్రెస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పడిందండి, ఫోర్ హండ్రెడ్. చాలా బాగుందండి. ఈ త్రీ డ్రెస్సెస్ తీసుకున్నా. దీని తర్వాత ఇక ఫ్యాన్సీ చీరలు తీసుకుందాం అనుకున్నా కానీ మాకు పండుగ లేదని తీసుకోలే. డైలీ వేర్కి అయితే మా ఆఫర్లో ఉన్నాయి, బాగున్నాయని తీసుకున్నాను. చూపిస్తాను. ఫస్ట్ చీరలు కాదు, లెగ్గింగ్ యాంకిల్ ప్యాంట్ అండి ఇవి. Ankle four pieces five hundred అండి, ఫోర్ పీసెస్. చూడండి చాలా బాగుంది క్వాలిటీ అయితే. యాంకిల్ ప్యాంట్ ఫోర్ తీసుకొచ్చాను, ఒకటి యూజ్ చేసేసిన. ఇవి త్రీ చూడండి దీని కాస్ట్ నాకు దగ్గర ఫోర్ పీసెస్ ఫైవ్ హండ్రెడ్. చాలా అసలు ఎంత బాగుందంటే క్వాలిటీ చాలా బాగుంది అసలు. మాంగళ్యాలు చాలా బాగుంది అసలు. Four pieces. ఇంకా సన్న చీరలు తీసుకున్నా, చూపిస్తాను. మామూలుగా డైలీ వేర్ కని తీసుకున్నాను, చూడండి డైలీ వేర్ కని. ఇది బ్లౌజ్ బాగా వచ్చింది, ఇది పళ్ళు. దీని కాస్ట్ సెవెన్ హండ్రెడ్కి టూ అండి, అంటే మనకు త్రీ ఫిఫ్టీ పడింది చీర. కలర్ బాగుందని తీసుకున్నాను. ఇంకొకటి ఇంకొకటి చూడండి, కలర్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. బ్లౌజ్ ఇదేనండి, బ్లౌజ్ లైన్స్ లైన్స్ వచ్చినాయి. సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్కి టూ అంటే త్రీ హండ్రెడ్ పడింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే.
చూడండి, మనం ఫ్యాన్సీ చీరల కన్నా డైలీ వేర్ చీరలు ఎక్కువ కట్టుకుంటాం కదా, అందుకే డైలీ వేర్ చీరలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను నేను. ఇంకొక చీర చూడండి, దీనికి ఎలా వచ్చిందో, ఇలా చిన్న డిజైన్ లెక్క వచ్చింది, బాగుంది. గ్రీన్ కలర్ శారీ. ఇది కూడా సిక్స్ హండ్రెడ్కి టూ, అంటే త్రీ హండ్రెడ్ పడిందండి ఈ చీర. దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. చూడండి, గ్రీన్ కలర్. ఇదేమో పళ్ళు పొంగండి. ఇది గ్రీన్ కలర్ బ్లౌజ్, బాగుంది. క్లాత్ అయితే అసలు చెప్పని అవసరం లేదు. మాంగళ్య షాపింగ్లో అయితే నాకు బాగా నచ్చిందండి, అందుకే తీసుకున్నాను. వీటికి మనకు దసరా దసరా ఆఫర్ అని చీరలతో పాటు మనకు గిఫ్ట్ కూడా ఇచ్చారు. థౌజండ్ పైన షాపింగ్ చేస్తే మనకు గిఫ్ట్ ఇస్తారండి. నాకు టూ గిఫ్ట్ వచ్చినాయి, చూపిస్తాను చూడండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చేస్తే ఇంకో వేరే గిఫ్ట్ ఇస్తున్నారు. మేమేమో త్రీ థౌజండ్ చేసినాం, కానీ మాకు టూ బిల్ బిల్ చేసామండి. ఒకటేమో టూ థౌజండ్ వన్ హండ్రెడ్, ఒకటేమో లెవెన్ హండ్రెడ్. అందుకే ఇక టూ గిఫ్టే వచ్చినాయి. ఇవే వచ్చినాయి సేమ్ అండి. చూపిస్తాను ఏమొచ్చిందో. బాక్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. బాక్స్ బాగుంది, ఏమైనా పెట్టుకోవడానికి బాగుంది. కొంచెం స్ట్రాంగ్ ఉంది కొంచెం. త్రీ పీసెస్ వచ్చాయండి దీనికి. వన్ టూ త్రీ బాగుంది. కర్రీస్ పెట్టుకోవడానికైనా పప్పులు ఏమైనా పెట్టుకోవడానికి బాగుంది. బాగుందండి చూడండి. లెంత్ వీడియో పెట్టాలనుకుంటున్నా కానీ నాకు వీలు కుదరట్లేదండి. నేను బ్లౌజులు కుడతాను, ఇంకా నాకు ఖాళీ టైం ఉన్నప్పుడు ఇంకా మా పిల్లలు వీడియో తీస్తారు. నాకు స్టా తీయడానికి కూడా వీలు అవ్వట్లేదండి. అందుకే ఇలా అప్పుడప్పుడు పెడుతున్నాను ఫుల్ వీడియోస్. చూ నచ్చితే లైక్ చేయండి. Thank you.